యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారం ఇచ్చిన కుటుంబము చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకరిస్తున్నారు. మీరు కూడా మీ కుటుంబ పక్షంగా ఒక ఎపిసోడ్ నిర్వహించండి. ఆక్సిజన్ స్పాన్సర్స్ కావాలని మేము అనౌన్స్ చేశాము. డిసెంబర్ 31 లోపల 300 మంది సహకారులు కావాలి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే మమ్మల్ని సంప్రదించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడము. చాణక్యపురి కాలనీ నివాసితులు బిడ్డలు చేసిన సహకారమును బట్టి బిడ్డలను ఆశీర్వదించండి. నేటి వాక్యము మా జీవితాలకు క్షేమంగా ఉండునట్లు ఆశీర్వదించండి. మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుల కార్యములు గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనము మీ ఎదుట ఉంచుకోనండి. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడు అయిన తరువాత ఆకాశమునకు ఆయన ఆరోహణమగుతున్నటువంటి సందర్భాన్న ఆయన మాటలను గురించి వ్రాస్తున్నాడు. ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగుపడెను. ఆయన శ్రమపడిన తరువాత దేవుని వాక్యము ఆయన శ్రమను గురించి మాట్లాడుతుంది. ఆయన మృతి నొందిన తరువాత, తిరిగి లేచిన తరువాత, ఆయన మృతులలో నుండి తిరిగి లేచిన తరువాత 40 దినములు వారికి కనపడ్డారు. కనబడి ఏం చేశారట? దేవుని రాజ్య విషయాలను గురించి బోధించారు. అనేక ప్రమాణములను చూపి తనను తాను సజీవునిగా కనపరుచుకున్నారు. ఇక్కడ కొన్ని విషయాలు చెప్పి ముందుకెళ్తాను. నిన్న కూడా ఈ విషయాలు మాట్లాడుకున్నాం. యేసు మృతులలో నుండి లేచిన తరువాత ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అనుభవం, ప్రభువు మాత్రమే పొందింది. ఇప్పటికీ ఇంకెవరు కూడా పునరుద్ధానులు కాలేదు ఆయన తప్ప. ఆయన పునరుద్ధానుడయ్యారు, అది విశేషం. లూకా ఇన్వెస్టిగేటివ్ రిపోర్ట్ తయారు చేశాడు. లూకా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చేసేవాళ్ళు ఎట్లా చేస్తారో అట్లా ఇన్వెస్టిగేట్ చేశాడు. విలేకరులు ఎట్లా ఇన్వెస్టిగేట్ చేసి రాస్తారో జర్నలిస్టులు అట్లా ఇన్వెస్టిగేట్ చేస్తే ఆయన యొక్క మరణం శిలువ మీద అనేది తెలుసుకున్నాడు. తర్వాత ఆయన తనను తాను సజీవునిగా వారికి కనపరుచుకున్నాడనే దాంతో రాస్తున్నాడు. లూకా అపోస్తల కార్యాలు రాసినప్పుడు అతని శైలి చాలా భిన్నంగా ఉంది, చాలా భిన్నమైనటువంటి శైలి. అది నిజంగా ఆనందదాయకం. తాను దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించాడట. After his resurrection he preached about the gospel. Gospel మాట్లాడుతున్నాడు ప్రభు. 40 దినాలు 40 రాత్రులు కనపడ్డాడు. సువార్తను గుర్చిన మర్మాలను వారికి తెలియజేస్తున్నాడు. దేవుని రాజ్య విషయాలను బయలుపరుస్తున్నాడు. దేవుని రాజ్యము యొక్క విశేషాలు ఆయన బోధిస్తూ అనేక ప్రమాణాలను చూపించాడు. వారికి తాను సజీవునిగా కనబరుచుకున్నాడు. దేవుని రాజ్యమందు ఆయన కనపడే వరకు దేవుని రాజ్య విషయములను గురించి బోధిస్తూ అనేక ప్రమాణములను చూపి ఆశ్చర్యకార్యాలు తనను తాను వారికి కనబరుచుకున్నాడు. తనను తాను వారికి కనబరుచుకున్నాడు. దీన్ని మనం ఆలోచించాలి. తనను తాను కనపరుచుకున్నాడు అన్నప్పుడు He is not under anyone's influence. ఆయన ఎవరి చేతుల్లోనూ లేడు. ఆయన ఎవరి చేతుల్లోనూ లేడు. తన చేతనే సమస్తము ఆయన ఆధీనమున ఉన్నాయని ఆయన ప్రకటన చేస్తున్నాడు. ఈ సందర్భాన్న మనం చూడాలి. సజీవుడు అన్నప్పుడు మృతులలో నుండి లేచినటువంటి ఒక శరీరధారిని గురించి మాట్లాడుతున్నాడు. ఆయన శరీరముతో లేచాడు. పరలోకము నుండి దేవుని వాక్యము శరీరం ధరించి వచ్చింది. శిలువ పైన మరణించి మళ్ళా శరీరంతో శిష్యులు కనపడ్డాడు, పునరుత్థానుడై కనపడ్డాడు. ఆయన సజీవుడు, ఆయన మృతుల్లో నుండి లేచినటువంటి వాడు. ఆయన వారిని కలుసుకున్నాక, మీరు యెరూషలేము నుండి వెళ్ళిపోక నా వల్ల విన్న తండ్రి యొక్క వాగ్దానం కోసం కనిపెట్టండి. యోహాను నీళ్లతో వీరికి బాప్తిస్మం ఇచ్చాడు, కానీ కొద్ది దినములలో మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందుతారనెను. యేసుక్రీస్తు యొక్క మాటలు అక్కడున్న వారికి అర్థమవుతున్నాయా? ఆయన మాట్లాడుతుంది శిష్యులతోనే కదా. మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందుతారు, మిగిలినటువంటి వారు అక్కడ మనం తేడా గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువు నీళ్లలో బాప్తిస్మము తీసుకున్నాడు యోహాను ద్వారా, కానీ పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇచ్చేవాడు యేసుక్రీస్తే. అంటే రక్షణ అనుభవం ఇచ్చేవాడు విశ్వాసం చేత యేసే. ఆ రక్షణకు ఆధారమైనటువంటి వాడును ప్రభువైన యేసుక్రీస్తే. కనుక ప్రభువునందు దేవుడు వారికి అనుగ్రహించినటువంటి బాప్తిస్మం, ఆత్మ నింపుదల వారికి తెలియపరిచాడు. కాబట్టి వారు కూర్చున్నప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యం మరలా అనుగ్రహిస్తావా అని ఆయన అడుగ్గా ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఈ కాలంలో ఇశ్రాయేలీలకు రాజ్యం వస్తుందా? మనకు బైబిల్లో బరబ్బా, సెప్టాస్, డిస్మాస్, జుడాస్ అని నలుగురు మిత్రులు ఉండేవాళ్ళు. వాళ్ళల్లో జుడా ఇస్కరియోతు రాజ్యకాంక్షతో యేసును వెంబడించాడు.
రాజ్యము ఇహలోక సంబంధమైనది కాదని ప్రకటించుకున్నాడు. పరలోక సంబంధమైన రాజ్య సంబంధి ఆయన. ఈ లోకమందు ఆయన యొక్క బిడ్డలను సమకూర్చుకుంటాడు. ఇది మనం తెలుసుకోవాలి. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, మా కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యం మరల అనుగ్రహిస్తావా అని అడుగ్గా, వారు అడుగ్గా ఆయన కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. కాలాలు సమయాలు, కైరోస్ అండ్ క్రోనోస్, సంభవాలు మరియు అంకెల సంబంధితమైన కాలాలు రెండు కూడా దేవుడు తన స్వాధీనం ఉంచుకున్నాడు. దేవుడు తన స్వాధీనాన్ని ఉంచుకొని కాలాన్ని, సమయాన్ని మనుషులకు దాన్ని ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇజ్రాయేలునకు రాజ్యాన్ని మరలా అనుగ్రహిస్తావా అని ఆయనను అడుగుటకు ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమునందు ఉంచుకున్నాడని వాటిని తెలుసుకునుట మీ పని కాదని చెబుతున్నాడు. ప్రభువు చెప్పిన మాట ఫైనల్. కాలాలు సమయాలు తెలుసుకోవటం మీ పని కాదు. ఇవాళంతా కూడా క్రైస్తవులకు కూడా జాతకాలు పిచ్చి అయిపోయింది, మూఢనమ్మకాలు పిచ్చి అయిపోయింది. అంతేకాదు, అన్నింటికీ కూడాను ప్రార్థనపై ఆధారపడాల్సింది పోయి లోకం పైన ఇటువంటి శకునాలపైన ఆధారపడుతున్నారు. సోదరుడా, సోదరి, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు గమనించాలి. ప్రభువా, ఈ కాలమందు ఇజ్రాయేలుకు రాజ్యం ఇస్తావా? రాజ్యం ఇవ్వటం గురించి మాట్లాడుతున్నారు. ఎందుకు రాజ్యాన్ని గురించి మాట్లాడుతున్నారు? ప్రభువుగా లోకానికి యేసుక్రీస్తు ప్రభువు రావాలి. అలా రావాలి అనంటే మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుని రాజ్యం వచ్చినట్లు మనం పనిచేయాలి. ఇక్కడ మనకు పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు శక్తిని అందుతారు, యెరూషలేము, యూదయ, సమరయ దేశాలు యందు భూదిగంతాల వరకు మీరు సాక్షులై ఉంటారు అని చెప్పాడు. ఆయన పరలోకానికి ఆరోహణం అవుతూ మీరు సాక్షులుగా ఉండాలి, భూదిగంతాల వరకు సాక్షులుగా నా కొరకు జీవించమన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదర సహోదరులారా, ఆయన యొక్క బిడలుగా, ఆయన యొక్క సేవకులుగా మనము పరిశుద్ధత కలిగిన వారమై, యథార్థత కలిగిన వారమై జీవింపబద్ధులమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు యెరూషలేము వదిలి వెళ్ళొద్దన్నారు. మనకి లూకా సువార్త ముగింపులో ప్రభువారు ఇచ్చినటువంటి హెచ్చరిక చాలా గంభీరంగా కనబడుతుంది. వారిని బేతనియ వరకు తీసుకుని పోయి చేతులెత్తి ఆశీర్వదించి ఆయన చెప్పింది ఏమిటంటే, మీరు నా తండ్రి చేత వాగ్దానం పొందినటువంటిది మీ మీద పంపుతాను, మీరు పైనుండి శక్తి పొందే వరకు పట్టణంలో నిలిచి ఉండండి అన్నాడు. చూడండి, పరిశుద్ధాత్మ శక్తి మీరు పొందు వరకు నిలిచి ఉండండి. Don't go into the public. You wait until the Holy Spirit God anoints you with his power. ఆ శక్తి చేత దేవుడు మిమ్మలను నింపే వరకు కూడా, మీరు ఆ పరిశుద్ధాత్మని మీ హృదయములో పొందే వరకు కూడా, అనగా మీరు పరిశుద్ధాత్మని వరముగా మీ అంతరంగంలో నివాసం ఉండినట్లుగా మీకు ఇవ్వబడే వరకు కూడా వెయిట్ చేయండి అన్నాడు. ఏం జరుగుతుంది? పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు. పిరికి వాళ్ళు అయిపోయారు అపోస్తలులు, దాక్కుంటున్నారు, మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు బతుకు తెరువు కోసం. ఒకప్పుడు మ్యాజెస్టీ పడిపోయింది వాళ్ళలో. అందుకే ప్రభు చెప్పాడు, మీరు ఎక్కడ వెళ్ళొద్దు అన్నాడు. మీరు వెళ్ళకండి. You are more important than your ministry. God loves you so much. He is giving importance to you rather than anything on the earth. భూమి మీద దేనికి దేవుడు విలువ ఇవ్వడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తి యొక్క హృదయంలో రక్షించబడినప్పటి నుండి నూతన స్వభావాన్ని నివసించటం ప్రారంభిస్తాడు. అలా ప్రారంభించినటువంటి ఆ నివాసం ఆ విశ్వాసి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో అదే పరిశుద్ధాత్మ దేవుడు ఒక బలమైన శక్తిని, ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని, సువార్త కొరకైన ఒక ఉన్నత తీర్మానాన్ని అనుగ్రహిస్తాడు. దైవ చిత్తానికి మనుషులంగా మనం ఎలా లోబడాలో ఆయన మనకు తెలియజేస్తాడు. అందుకే మీరు శక్తి పొందుతారు, సాక్షులై ఉంటారు అన్నాడు. వారు సాక్షులై ఉండాలనేది దేవుని యొక్క అభీష్టం. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరూ దేవుని సాక్షులు, క్రీస్తు సాక్షులు.
ఆయన ఆరోహణుడై వెళ్ళారు. కనులకు ఇక ఆయన కనబడకుండా మేఘాలు అడ్డంగా వచ్చాయి. వారు ఇంకా ఆకాశం వైపు తేరి చూస్తున్నారు. ఇద్దరు దేవదూతలు వచ్చి మనుషుల వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకానికి వెళ్ళటం మీరు చూచారో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పారు. చూడండి, అప్పుడే కదా ఆయన పరలోకానికి వెళ్ళింది. వాళ్ళు ఇంకా అలా చూస్తానే ఉన్నారు మేఘాల్లోకి. ఈ లోపల దేవదూత ప్రత్యక్షమై చెబుతున్నాడు, ఎలా వెళ్ళాడో అలా తిరిగి వస్తాడు. యేసు మొదటి రాకడ ముగించి ఆరోహణలో వెళుతున్నప్పుడు ముఖ్యంగా వెళ్తున్న వెంటనే చెప్పబడిన మాట ఏంటంటే, ఎలా వెళ్ళాడో అలా వస్తాడు. The most prioritized word at his ascension is second coming. ఆయన పరలోకానికి ఆరోహణుడగుతున్నప్పుడు ఆయన రెండవ మారు తిరిగి భూమి మీదకు రానై ఉన్నాడని ఒక మహోన్నతమైన సందేశం బైబిల్ తెలియజేస్తాం. ఆయనను పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయా సమరయా దేశముల ఎందంతటను భూదిగంతముల వరకును సాక్షులై ఉందురని చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూస్తూ ఉండగా ఆయన ఆరోహణుడు ఆయన ఆకాశం వైపు వాళ్ళు అలా తేరి చూస్తుండగా దేవుని యొక్క సన్నిధి నుండి ఇద్దరు మనుషులు అన్నాడు. ఇద్దరు దూతలు, ఇద్దరు మనుషులు వారు ఎదురు నిలిచి అంటున్నారు, మీరు ఎందుకు నిలిచి చూస్తున్నారు? ఈ యేసు ఆకాశమునకు పరలోకమునకు చేర్చబడ్డాడు. అలాగే ఆయన పరలోకానికి అలా చేర్చబడ్డాడో మీ యొద్ద నుండి పరలోకమును చేర్చబడిన ఈ యేసే అదే రీతిగా పరలోకం నుండి దిగి రాబోతున్నాడు. పరలోకమునకు చేర్చబడినవాడు, పరలోకమునకు చేర్చబడినవాడు పరలోకము నుండి దిగి రాబోతున్నాడు. ఎందుకు వెళుతున్నాడు? భూమి మీద సంఘం సిద్ధం కావాలి. ఆయన వెళ్ళి ఎవరిని పంపుతాడు? వాగ్దాన ప్రకారముగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం క్రింద అపోస్తలులు సువార్త ప్రారంభిస్తే యేసుక్రీస్తు ప్రభువు కాలములో చేసిన దానికంటే అత్యధికమైన సేవ చేసేటట్లుగా వారికి దేవుడు కృపనిచ్చాడు. వారికి దేవుడు కృపను ఇచ్చాడు.
ఆయన వెళుతూ ఉండగా ఆకాశం వైపు తేరి చూస్తున్నారు. ఇదిగో తెల్లని వస్త్రాలు ధరించుకుని ఇద్దరు మనుషులు వారు ఎదురు నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకోబడిన ఈ యేసే ఏ రీతిగా చేర్చుకోబడిన మీరు చూచారో ఆ రీతిగా ఆయన మళ్ళా తిరిగి వస్తాడని వారితో చెప్పాను. మరలా చెప్పాడట, నేను తిరిగి వస్తాను అని. సహోదరుడా, సహోదరి, పరిశుద్ధ లేఖనాల్లో ఆయన యొక్క రెండవ రాకడ ఖచ్చితమైన వాగ్దానంగా మనకు నిలిచే ఉంది. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి చూస్తున్నారు? ఆ రీతిగా ఆయన తిరిగి వస్తాడు. అప్పుడు ఒలీవల అనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపానున్నది. వారు ఆ పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కుమారుడైన యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడు యూదా అనువారు. వీరందరూ వీరితో పాటు మరికొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయును, ఆయన సోదరులను ఏకమనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచూ ఉన్నారు. మనం సాధారణంగా శిష్యులు 12 మందే కదా అనుకుంటాం, కానీ 120 మంది తేలారు ఆ మేడగదిలో. అది చాలా ప్రాముఖ్యమైన సన్నివేశం. ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు మేము చూసాం, ఆ మేడగదికి వెళ్ళాం, అక్కడ ప్రార్థన చేశాం. ఈ మేడగదిలో ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు, ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నారు, ఏకాత్మతో ప్రార్థన చేస్తున్నారు. ఏమని? They are waiting for the Holy Spirit sending by God himself. దేవుడు వారి నిమిత్తం పంపించబోతున్న పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుగ్రహింపబడు విధానము కొరకు వాళ్ళు ఎదురు చూస్తూ ప్రార్థనలు చేస్తున్నారు. మనం ఒక మంచి పాఠం నేర్చుకోవాలి. ఎదురు చూచి ప్రార్థన చేయుటలో ఉన్నటువంటి గంభీరత మనం అర్థం చేసుకోవాలి. ఆ కాలమున 120 మంది సహోదరులు కూడుకున్నప్పుడు పేతురు వారి మధ్యన లేచి ఇట్లా అన్నాడు, సహోదరులారా, యేసును పట్టుకొనిన వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వం పలికించిన లేఖం నెరవేరింది. అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడే పాలు పొందాడు పరిచర్యలో. ఈ యూదా ద్రోహం వల్ల సంపాదించిన రోకలు ఒక పొలం కొన్నాడు. తలకిందులుగా పడి నడిమికి బ్రదలైనందున అతని ప్రేగులన్నీ బయటకు వచ్చి చనిపోయాడు. ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారందరికీ తెలియవచ్చును కనుక వారి భాషలు ఆ పొలము అకెల్దమనబడి ఉన్నది. దానికి రక్తభూమి అని పేరు.
ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవును గాక, అతడు ఎవడు దానిలో కాపురం ఉండకపోవును గాక అని, అతని ఉద్యోగం వేరొకటి తీసును గాక అని కీర్తన గ్రంథంలో రాయబడింది. కాబట్టి బాప్తిస్మమిచ్చు యోహాను మొదలు యేసుక్రీస్తు మన ఎదురుని పరమునకు చేర్చుకునబడిన దినం వరకు ఆయన మన మధ్య సంచరిస్తూ ఉండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానం సాక్షి అయి ఉండటం ఆవశ్యకమని చెప్పాడు. ఈ వచనాలన్నీ మనం చూస్తున్నప్పుడు యూదా ఇస్కరియోతు స్థానములోనికి ఒక అపోస్తలును సెలెక్ట్ చేయాలి అనేటువంటి ఒక ఆశ, ఆలోచన పేతురు భక్తుడు ఇనిషియేట్ చేశాడు. కనుక దానిని బట్టి వారందరూ ఒప్పుకొనగా ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిని, క్రీస్తుకు సాక్షిగా ఉండేటువంటి వ్యక్తిని వారు సెలెక్ట్ చేయాలనుకున్నారు. అప్పుడు వారు యూస్తు మారు పేరు గల బర్సబా అనబడిన యోసేపు, మతీయ అనబడిన ఇద్దరు నిలవబెట్టి ప్రార్థన చేశారు. అందరి హృదయాలు ఎరిగిన దేవా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలో అపోస్తలత్వంలో పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వారిని కనబరచమని అడుగగా చీట్లు వేయగా మత్తీయ పేరిట చీటి వచ్చిన కనుక అతడు 11 మంది అపోస్తలులతో కూడా లెక్కించబడి 12వ వాడుగా ఎంచబడ్డాడు. చూడండి, వాళ్ళు చీట్లు వేశారు. To know the will of God, దేవుని యొక్క చిత్తాన్ని వాళ్ళు గుర్తించటానికి చీట్లు వేశారు. అక్కడ మెజారిటీ ఓటింగ్ అలా చూడలేదు, చీట్లు వేశారు. ఎవరు దేవుని చేత నియమించబడ్డా అనేది దేవుడే బయలుపరుస్తాడని చెప్పి అలా చీటు వేసినప్పుడు మతీయా పేరున పడింది ఆ చీటి. దానివల్ల అతడు అపోస్తలుడిగా ఎంచబడ్డాడు. తర్వాత యూదా తప్పిపోయి పోగొట్టుకున్నాడు పరిచర్య అని రాయబడింది. చాలామంది వాళ్ళు యూదాలా ఉన్నారు. పరిచర్య వదిలి తిరగాడితే, పరిచర్య వదిలి తీర్మానిస్తే, పరిచర్య వదిలి పని చేస్తే నష్టపోయేది మనమే. అదే ఇస్కరియోతు దగ్గర మనం చూస్తాం. కనుక వారు 11 మంది అపోస్తలులతో కూడా లెక్కించబడుటకు మత్తీయాకు దేవుడు అవకాశం ఇచ్చాడని వారు గుర్తెరిగారు. అప్పటి నుండి మత్తీయా కూడాను 12 మందిలో ఒకటిగా ప్రభు చేత వాడబడిన వాడుగా మనకు కనిపిస్తాడు. మొదటి అధ్యాయంలో 26 వచనాలు మనం ధ్యానం చేయటానికి చదువుకున్నాము. ఈ వచనాలన్నింటిలో కూడా ప్రాముఖ్యంగా మనం అర్థం చేసుకోవలసినటువంటివి ఏమిటంటే, ఆయన శిష్యులు 12 మంది యొక్క పేర్లు ఇందులో రాశారు. ఆయన పరలోకానికి ఆరోహణం అవుతూ చెప్పినటువంటి మాటలు ఇందులో రాశాడు. పరిశుద్ధాత్మ దిగి వచ్చే వరకు ఎదురు చూడమని వ్రాశాడు. కనుక క్రొత్త నిబంధనలో ఈ పరిశుద్ధాత్మని వరంగా మనం పొందుకుంటామని మనకు తెలియజేశాడు.
పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిగా ఆయన పరిచయం చేయబడుతున్నాడు. ఈ సమయంలో వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు నేను మనవి చేస్తున్నాను. ఆయన శిష్యులు మేడగదిలో వారు కూడుకున్నారు. 120 మంది ఏకాగ్రతతో ప్రార్థన చేసి పరిశుద్ధాత్మని కుమ్మరింపుకు వారు గురయ్యారు. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి అధ్యాయములో గంభీరమైనటువంటి పాఠాలు ఉన్నవి, మనం ధ్యానం చేశాము. మనం ప్రభువుకు నమ్మకమైన సాక్షులంగా ఉండటానికి పిలువబడ్డాం. మనం క్రీస్తు సాక్షులం, క్రీస్తు సాక్షులం. అది మనకు దీవెన, ప్రార్థన. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం ఏలూరు చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకరిస్తున్నారు. దేవుడు వీరిని దీవించును గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానం ద్వారా మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు. యేసయ్యా, మీ యొక్క ఆరోహణం అనంతరము 10 దినములు మీ శిష్యులు మేడగదిలో ఉపవాసం ఉండి ప్రార్థించగా ఆశ్చర్యకరమైన విధంగా పెంతెకొస్తు పండుగ నాడు బలమైన శబ్దం వంటి శబ్దము గాలి వీయగా ప్రభువా మీ ఆత్మను వారిపై కుమ్మరించారు. మీకు వందనాలు చెల్లిస్తున్నా. మీ దాసుడు ప్రభువా సహకరించిన ప్రతి నాయన కుటుంబాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. ఘనతమైన ప్రభావాలు మీరు పొందండి. మా రక్షకుడైన యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదా మనకు తోడై ఉండును గాక. ఆమేన్.
నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నది. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నది. ఏ స్థితికైనా చాలినది, ఏ స్థితికైనా చాలినది. ఆశ్రయమైనది యేసుని నామం, ఆశ్రయమైనది యేసుని నామం, యేసు.